2-3 ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, దంచుకున్న 7-8 వెల్లుల్లి రేకలు, కొంచెం కరివేపాకు, తాలింపు వేగిన తర్వాత 3 కప్పుల క్యారెట్ ముక్కలు అన్నమాట. ఒకసారి అంతా కలిసేటట్టు తిప్పుకుందాము. సింపుల్ క్యారెట్ ఫ్రై అన్నమాట. ఎక్కువ పోపులు అవి ఏం లేకుండా సింపుల్గా. మంట సిమ్లోనే పెట్టుకుని స్టవ్ది ఒక 10 నిమిషాలు ఇలాగ మగ్గబెట్టుకుందాము. 10 నిమిషాలు అయింది, చూద్దామా. చూస్తున్నారు కదా, చక్కగా మగ్గిపోతుంది క్యారెట్. కొంచెం పసుపు, సరిపడగా ఉప్పు, బాగా కలిసేలాగా ఒకసారి తిప్పుకొని 2-3 నిమిషాలు మగ్గబెట్టుకుందాము. 3 నిమిషాలు అయింది, చూద్దామా. కారం వేసుకుందాము. ఒక అర స్పూన్ కూడా వేసుకుందాము. కారం బాగా కలిసేలాగా తిప్పుకొని మరలా 2 నిమిషాలు మగ్గబెట్టుకుందాము.
2 నిమిషాలు అయింది. చూస్తున్నారు కదా, చక్కగా క్యారెట్ ఫ్రై మగ్గిపోయింది. సింపుల్ అన్నమాట. ఇది వేడి వేడి అన్నంలో వేసుకు తింటే చాలా బాగుంటుంది. పిల్లలైతే అసలు వదిలిపెట్టరు అనమాట, చాలా బాగుంటుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యారెట్ ఫ్రై చూసేద్దామా మరి? Okay friends, thank you for watching SUDHA'S SMART KITCHEN.